Friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక beautiful blouse back neck design cutting and stitching మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా యూనిక్ బ్లౌజ్ డిజైన్ ఇది. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయడం చూడండి ఫ్రెండ్స్.
అలాగే మీకు ఈ డిజైన్ నచ్చితే చూడండి.
అలాగే ఫ్రెండ్స్, సో ఇక్కడ
ఫస్ట్ నేను మెజర్మెంట్ మీతో షేర్ చేసేస్తానండి, మెజర్మెంట్స్ నేను ఎలా పెట్టాను అనేది. So first back part lining ఇక్కడ తీసుకున్నాను నేను, డబల్ ఫోల్డ్లో ఉంది. సో బ్లౌజ్ లెంత్ అండి ఇక్కడ 14.5 ఇంచెస్ నాకు బ్లౌజ్ లెంత్ కావాలంటే 15.5 అంటే 1 ఇంచెస్ ఎక్స్ట్రా నేను ఇక్కడ బ్లౌజ్ లెంత్ పెట్టుకున్నాను. అలాగే బ్యాక్ నెక్ 10 ఇంచెస్కి నేను బ్యాక్ నెక్ ఓపెన్ పెడుతున్నానండి. సో 10 ఇంచెస్ దగ్గర బ్యాక్ నెక్ ఓపెన్ ఉంటే 10.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా అంటే పైన షోల్డర్ దగ్గర మనకి కుట్టుల్లో హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కాబట్టి స్టిచ్చింగ్ అయిన తర్వాత అండి 10కి వచ్చేస్తుంది నెక్. షోల్డర్ వచ్చేసి ఇక్కడ 6 ఇంచెస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. 16 ఇంచెస్ షోల్డర్ ఉన్న వాళ్ళకి, సో 15 ఇంచెస్ షోల్డర్ ఉన్న వాళ్ళు 5.5 పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను 6 ఇంచెస్ షోల్డర్ పెట్టుకున్నాను. అలాగే ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంది కదా, ఆర్మ్ రౌండ్ లెంత్ ఇక్కడ నేను ఇంచెస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆర్మ్ రౌండ్ లెంత్ 6 inches పెట్టుకుని రౌండ్ షేప్ ఇచ్చాను. చెస్ట్ మార్కింగ్ ఇక్కడ 9 దగ్గర చేసుకున్నానండి, ఎందుకంటే అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ 36 ఉంది. 36 ఫోర్త్ పార్ట్ 9 దగ్గర మార్క్ చేసుకున్నాను. 32 వెస్ట్ మెజర్మెంట్ ఉందండి. సో 32 ఫోర్త్ పార్ట్ 8 దగ్గర నేను మార్క్ చేసుకుని 1 ఇంచెస్ ఎక్స్ట్రా డాట్స్ కోసం వేసుకుంటానండి. మీకు పర్ఫెక్ట్గా బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ చూడాలి అనుకుంటే చాలా వీడియోస్ నేను అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ఆ వీడియోస్ను కూడా ఒకసారి చూడండి. అలాగే ఎక్స్ట్రా 1 ఇంచెస్ మార్జిన్ ఇచ్చాను కదా, పైన చెస్ట్ మార్క్ దగ్గర నుంచి నేను కిందకి ఇలాగా క్రాస్గా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా మార్జిన్ కూడా ఇక్కడ ఇచ్చాను. సో ఈ విధంగా నేను మెజర్మెంట్స్ పెట్టుకున్నానండి. సో ఇక్కడ కొద్దిగా నేను సైడ్కి రౌండ్ షేప్ ఇస్తున్నానండి. బ్యాక్ నెక్ డీప్ ఉన్నప్పుడు మీరు ఈ రౌండ్ షేప్ కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ నుంచి 3/4 ఇంచ్ వరకు ఇలాగ రౌండ్ షేప్ ఇవ్వాలి. ఇక్కడ షోల్డర్ విత్ నేను చాలా తక్కువ పెట్టుకుంటానండి, ఎందుకంటే వీ నెక్ నేను ఇక్కడ డ్రా చేసుకుంటాను. సో వీ నెక్ కోసం అండి మీరు ఎక్కువ షోల్డర్ విత్ పెట్టుకుంటే మీకు బ్యాక్ నెక్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో నేనైతే ఇక్కడ 2.5 ఇంచెస్ పెట్టుకున్నానండి షోల్డర్ విత్. నెక్ కొద్దిగా బ్రాడే దీనికి ఉంటుంది. సో ఇక్కడ నేను వి షేప్ డిజైన్లో నేను నెక్ కటింగ్ చేసుకుంటాను. సో చూడండి, ఇలాగా మనం పైన షోల్డర్ విత్ దగ్గర ఏదైతే మార్క్ చేసానో అక్కడి నుంచి మనం కింద డీప్ వరకు ఇలా క్రాస్గా స్కేల్ని పెట్టుకుని మనం క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. సో ఇక్కడ ఒక వి నెక్ మనం షేప్ ఇస్తామండి. సో ఇక్కడ నేను బ్లౌజ్ బ్యాక్ నెక్ కట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. అలాగే దీనికి మనం నెక్కి డిజైన్ చేసుకుంటే ఇంకా అందంగా లుక్ ఉంటుందండి. సో ఇక్కడ నేను వి షేప్లో కటింగ్ చేసుకున్నాను.
So ఇలా నేను నెక్ కటింగ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రంట్ వైపు ఇలాగా పిన్అప్ చేసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత నెక్ దగ్గర ఏదైతే వి షేప్ ఉంది కదా, అక్కడే మనం ఒక పావు ఇంచ్ గ్యాప్ ఇస్తే ఒక హాఫ్ ఇంచ్ కూడా మీరు మార్జిన్ ఇక్కడ ఇవ్వచ్చు ఫ్రెండ్స్. బ్రాడ్గా ఉంటేనే ఈ నెక్ డిజైన్ అనేది బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ పావు ఇంచ్ మార్జిన్ ఇచ్చి నెక్కి స్టిచ్ చేసుకుంటున్నానండి. స్టిచ్ చేసుకుని మనం మిడిల్లో ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసి తీసేయాలండి. పిన్స్ అన్నీ కూడా తీసేస్తున్నాను. ఇలా నేను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసిన తర్వాత మిడిల్లో మనం ఒక కట్ పెట్టుకోవాలి. కట్ పెట్టుకున్న తర్వాత లైనింగ్ ఎటువైపుకి తిప్పేసి మార్జిన్ కూడా లైనింగ్ వైపే మనం పెట్టుకోవాలండి. పెట్టుకుని దానిపైన ఒక కుట్టు వేసేసుకోవాలి ఇలాగా. సో ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చాలా ఈజీగా మనకి లైనింగ్ బ్యాక్ వైపుకి తిరుగుతుందండి. ఇప్పుడు మనం పైన కూడా ఒక కుట్టు వేసుకుంటే మనకి నెక్ అనేది ఫినిషింగ్గా ఉంటుందండి. సో పూర్తిగా నేను నెక్ పైన కూడా స్టిచ్ చేసేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ కూడా నేను ఇక్కడ అటాచ్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కట్ చేసి తీసేయాలండి. తీసిన తర్వాత బ్యాక్ పార్ట్లో ఏదైతే డాట్స్ కోసం మార్జిన్ వదిలాం కదా, అక్కడ మనం డాట్స్ కూడా వేసేసుకోవాలి. సో రెండు వైపులు మనం 2 డాట్స్ ఇక్కడ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అండి మనం నెక్ డిజైన్ కోసం ఇక్కడ నేను raw silk gold colour cloth ఒకటి తీసుకున్నానండి. సో ఈ క్లాత్తో మనం నెక్కి ప్లీట్స్ పెట్టి డిజైన్ చేసుకోవాలండి. సో 3-3 ఇంచెస్ గ్యాప్లో నేను లెంత్ వైజ్ ఇలాగా 3 పట్టీస్ కట్ చేసేసుకుంటున్నానండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ 3 పట్టీస్ని జాయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఇలాగ లెంతీగా ఫస్ట్ పట్టీస్ని జాయిన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ఈ పట్టీని డబల్గా ఫోల్డ్ చేసుకుని కార్నర్లో ఒక స్టిచ్ వేసుకోవాలండి. పూర్తిగా కార్నర్లో స్టిచ్ వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత అండి మనం ఈ పట్టీ పైన ప్లీట్స్ని అడ్జస్ట్ చేయాలండి. సో చూడండి, ఇలా నేను చిన్న చిన్న ప్లీట్స్ని ఇక్కడ ఈ పట్టీకి అడ్జస్ట్ చేస్తున్నాను.
ఇక్కడ నేను స్టిచ్ చేశాను కదండి, ఆ కుట్టు దగ్గరికి నేను కట్ చేసేసానండి ఎక్స్ట్రా క్లాత్ అంతాని. కట్ చేసిన తర్వాత మనం వీ నెక్కి ఈ ప్లీట్స్ని అడ్జస్ట్ చేయాలండి. కిందకి వచ్చేటప్పుడు ఇలాగ మనం క్రాస్ తిప్పేటప్పుడు ఇక్కడ ప్లీట్స్ అడ్జస్ట్ అవ్వదండి. సో ఇది మరి పై వైపుకి ఇలాగ తిరగదు. సో ఇక్కడ మనం ఈ కార్నర్ వరకు ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలండి. సో ఇక్కడ చూడండి, స్టిచ్ చేసుకుని మనం మిడిల్లో కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత లోపల వైపుకి మనం ఎక్స్ట్రా క్లాత్ ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏదైతే ఎక్స్ట్రా ప్లీట్స్ది క్లాత్ ఉంది కదా, పట్టీ ఉంది కదా, దాన్ని మనం దీనిపైన ఇలాగ క్రాస్గా కార్నర్కి క్రాస్గా ఇలాగ అడ్జస్ట్ చేయాలి ఫ్రెండ్స్. సో చూడండి, నేను ఏ షేప్లో ఇక్కడ అడ్జస్ట్ చేశానో సేమ్ అదే షేప్లో మీరు ఇక్కడ పెట్టుకోండి. సో ఇలా చేసినప్పుడు మీకు చాలా ఈజీగా వి నెక్ షేప్లో ఈ ప్లీటెడ్ పట్టీ అనేది తిరుగుతుంది. సో పై వరకు మీరు ఇలాగా స్టిచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్కి చేసుకుంటే ఇలా ఉంటుందండి మిడిల్లో. సో అక్కడ ఇంకా మనం డిజైన్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ క్లాత్ సీటు స్టేబుల్గా ఉండడానికండి ఇంకో కుట్టు కూడా మనం వేసుకోవాలి కింద. సో ఇప్పుడు చూడండి, నేను పట్టి కార్నర్లో అంటే నెక్ కార్నర్లో మనం లేస్ ఇక్కడ అటాచ్ చేసుకోవాలండి. సో ఇక్కడ నేను సింపుల్ గోల్డ్ లేస్ని నెక్కి బార్డర్ లాగా అటాచ్ చేసుకుంటున్నాను. సో ఇలా లేస్ అటాచ్ చేసుకుంటే దీని లుక్ ఇంకా పెరుగుతుందండి. సో నెక్ రౌండ్ నేను ఇలాగా లేస్ అటాచ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఏదైతే మిడిల్లో ఖాళీ ఉంది కదా, అక్కడ డెకరేట్ చేయడానికి ఒక రౌండ్ బో ప్రిపేర్ చేస్తానండి ఇక్కడ. సో ఇక్కడ 6 and 6 square క్లాత్ని మనం తీసుకుని 4 ఫోల్డ్ చేసుకోవాలండి. చేసుకుని ఇలా మనం 2.5 ఇంచెస్లో ఇలా రౌండ్గా కార్నర్ దగ్గర నుంచి 2.5 ఇంచెస్లో రౌండ్ షేప్లో మనం కట్ చేసుకోవాలండి. సో 4 ఫోల్డ్ చేసుకుని చేసుకోవాలండి. ఇలాగ రౌండ్ పట్టి మనం లైనింగ్కి కట్ చేసుకోవాలి. దాన్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలాగ ఫ్రంట్ వైపు పెట్టుకుని రౌండ్గా మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇస్తూ స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకుని కొద్దిగా మనం ఒక 1 ఇంచెస్ వరకు వదలాలండి స్టిచ్ చేయకుండా. ఇక్కడ మనం తీసేసి రౌండ్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏదైతే మనం మిడిల్లో ఒక 1 ఇంచెస్ వదిలేం కదా, అక్కడి నుంచి మనం ఈ రౌండ్ క్లాత్ని లోపల వైపుకి తిప్పేసుకోవాలండి. సో బయట వైపుకి తీయాలి. ఇలాగా కార్నర్స్ అయ్యి లేకుండా మనకి పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇక్కడ పైన కుట్టు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీంతో మనం బౌ ఇలాగా మిడిల్లో మనం ఇలా ప్లీట్స్ పెడితే చాలా బ్యూటిఫుల్ బౌ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మిడిల్లో మనం ప్లీట్స్ పెట్టుకుని ఒక కుట్టు కరెక్ట్గా మిడిల్లో మనం వేసుకోవాలి.
వేసుకుంటే ఈ విధంగా మీకు బౌ అనేది ఉంటుంది. ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే అదంతా కట్ చేసి తీసేయాలండి. దీన్ని మనం మిడిల్లో ఏదైతే స్పేస్ కనిపిస్తుంది కదా అక్కడ మనం కవర్ చేయాలి. సో దీన్ని బౌ మిడిల్లో ఇంకా డెకరేట్ చేయడానికి గోల్డ్ కలర్ థ్రెడ్ ఉంటుంది కదండి, గోల్డ్ కలర్ థ్రెడ్ని మనం ఒక 12 ఇంచెస్ వరకు గోల్డ్ కలర్ థ్రెడ్ని తీసుకుని బౌ మిడిల్లో ఇలా రౌండ్గా తిప్పియండి. ఇక్కడ మనం ఒక స్టిచ్ వేసుకోవాలండి. సో మీరు ఒక నాట్ కూడా వేసుకోవచ్చండి. బౌ మిడిల్లో ఈ థ్రెడ్తో ఒక నాట్ కూడా వేసుకోవచ్చు. దీన్ని మనం మిడిల్లో ఇలాగా ప్లేస్ చేయాలండి. మీరు బౌ లుక్ పెంచడానికండి ఒక హ్యాంగింగ్స్ కూడా ఇక్కడ రెడీ చేసుకుని పెట్టుకుంటే అండి ఆ థ్రెడ్స్కి ఇంకా లుక్ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో నేను హ్యాంగింగ్స్ని ఇలా 4x4 square క్లాత్ని తీసుకునండి. ఇలాగా బెల్ షేప్ హ్యాంగింగ్స్ని రెడీ చేసుకుంటున్నానండి. ట్రయాంగిల్ షేప్లో మనం ఫోల్డ్ చేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. సో ఇక్కడ చాలా స్మాల్ హ్యాంగింగ్స్ అనేది రెడీ అవుతుంది. కార్నర్లో ఇలా హ్యాంగింగ్స్ ఉంటే లుక్ ఇంకా బాగుంటుందండి. సో ఇలాగ ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో ఇంకొక హ్యాంగింగ్స్ని కూడా ఇక్కడ రెడీ చేసుకుంటున్నానండి. చేసుకుని ఈ బౌని మనం నెక్కి అటాచ్ చేసుకోవాలండి. సో దీనికన్నా ముందండి ఫస్ట్ మనం వెస్ట్ పట్టి ఇక్కడ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వెస్ట్ పట్టి యాడ్ చేసుకున్న తర్వాత మీకు బౌ ఎలాగ అటాచ్ చేయాలి అది కూడా చెప్తాను. మీరు కావాలంటే ఇంకా థ్రెడ్స్ ఇంకా షార్ట్ చేయాలంటే ఇక్కడ నాట్ ఇంకొకటి కూడా వేసుకోవచ్చండి. ఇంకో నాట్ వేసుకుంటే దీని లెంత్ అనేది తగ్గుతుంది. నేనైతే కొద్దిగా లెందీగానే ఉంచానండి. సో ఇలా మనం అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక్కడ వెస్ట్ పట్టి యాడ్ చేసుకుంటున్నాను. వెస్ట్ పట్టి యాడ్ చేసుకున్న తర్వాత బౌ స్టిచ్ చేయడానికి మనం సూది దారంతో చేత్తోటే స్టిచ్ చేయాలండి. మిషన్ పైన కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇక్కడ నేను చేత్తోటే ఈ బౌని సూది బయట వైపుకి తీసేసండి, లోపల వైపుకి ఇలాగా స్టిచ్ చేసేస్తే సరిపోతుందండి.
సో ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. సో చాలా ఈజీ సింపుల్ మెథడ్లో మీరు ఈ బ్లౌజ్ని డిజైన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇలాగా. సో మీకైతే ఈ డిజైన్ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఒక మంచి కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి friends. Thank you for watching అండి.